ఓం శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజు కీ జై. గురుమధ్యే స్థితం విశ్వం విశ్వమధ్యే స్థితో గురుః గురుర్విశ్వం న చాన్యోస్తి తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. సదా నింబవృక్షస్య మూలాదివాస సుధస్రావిణం తీక్తమప్యాప్రియంతం తరుణ్ కల్పవృక్షాధికం సాధయంతం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం నమామీశ్వరం సద్గురుం సాయినాథం. సాయి కృపతో, సాయి ప్రేరణతో, సాయి సన్నిధిలో శ్రీ ఏటిగడ్డ కమ్యూనికేషన్స్ న్యూస్ ఛానల్ వారు ఏర్పాటు చేసిన శ్రీ సాయి సచ్చరిత్ర ovi to ovi మణిగారిచే తిరిగించబడ్డ సంపూర్ణ అనువాద గ్రంథ ఆధారిత గురుకథ శ్రవణం అనే ఈ సత్సంగాన్ని వీక్షిస్తూ ఉన్న ప్రేక్షక మహాశయులైన మీ ప్రతి ఒక్కరికిను, అలాగే ఈ కార్యక్రమం ద్వారా మన అందరికీ తమ సన్నిధిని ప్రసాదించి తమ స్మరణ చేసుకునే భాగ్యాన్ని ప్రసాదించిన సమర్థ సద్గురువు సాయినాథుని దివ్య పాద పద్మాలకి నా నమస్కారం చెల్లిస్తున్నా. రెండవ అధ్యాయంలోని తరువాయి భాగానికి వెళదాం. హేమాడ్ పంత్ గారు, అదే మన అన్నాసాహెబ్ దబోల్కర్ గారు షిరిడీకి వచ్చారు. షిరిడీలో వారి కోసం కాకాసాహెబ్ దీక్షిత్ గారు ఎదురు చూస్తూ ఉన్నారు. ఇద్దరు మిత్రులు షిరిడీలో కలుసుకోవడం జరిగింది. ఇది క్రీస్తు శకం పంతొమ్మిది వందల పదో సంవత్సరంలో జరిగింది. అప్పుడు హేమాడ్ పంత్ గారు మొదటిసారి షిరిడీకి పోవడం జరిగింది. ఇద్దరు మిత్రులు ఆనందంగా మసీదుకు వెళ్ళారు. హేమాడ్ పంత్కి షిరిడీలో కాలు పెట్టి కాలు మోపినప్పటి నుంచి ఎప్పుడెప్పుడు వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకుందామా, ఎంత త్వర త్వరగా వెళ్ళి వారి పాదాలకు వందనం చేసుకుందాం, వారి చరణాల మధ్య తన శిరస్సుని ఎప్పుడెప్పుడు ఉంచుదామని ఎంతో ఆతృతతో మనసు ఎదురు చూస్తూ ఉంది, ఎప్పుడెప్పుడు ఎప్పుడెప్పుడు అని. సరే, అప్పుడు ఉన్నది యాత్రికుల కోసం ఒకే సత్రం ఉండింది. దాన్ని సాఠేవాడ అంటారు. దాన్ని హరివినాయక్ సాఠే అనే ఒక బాబాగారి భక్తుడు షిరిడీలో కట్టించడం జరిగింది. అది ఇప్పుడు లేదు. అంటే ఇప్పుడు మన సమాధి మందిరంలో బాబాగారి మూర్తి ఉంది కదా, ఆ మూర్తి ఉన్న దగ్గర నుంచి గురుస్థాన్ వరకు ఉన్నటువంటి స్థలంలోనే అప్పుడు ఈ సాఠేవాడ ఉండింది. అందులో వీరికి బస. అక్కడికి వెళ్ళారు.
ఇంకక్కడి నుంచి మసీదుకు వెళ్ళాలి. వీరు అక్కడికి వెళ్ళేసరికి తాత్యాసాహెబ్ నూల్కర్ అప్పుడే మసీదు నుంచి సాటేవాడకు వస్తారు. తాత్యాసాహెబ్ నూల్కర్ బాబాగారికి మొదట హారతి ఇచ్చినటువంటి భాగ్యశాలి. వారితోనే హారతి ఉపాసన ప్రారంభమైంది. ఆయన చెప్తారు, బాబాగారు ఇప్పుడే లెండికి బయలుదేరారండి, అదిగో అదిగో ఆ వాడ చివర ఉన్నారు, మీరు త్వరగా వెళ్ళి ధూళి దర్శనం చేసుకోండి అని అంటారు. ఇంకంతే, బాబాగారు చివరు వాడా చివరు ఉన్నారు, వెంటనే వెళ్ళి దర్శనం చేసుకోవాలి. ఎందుకంటే లెండికి వెళ్ళిన తర్వాత తిరిగి మళ్ళీ బాబాగారు మసీదుకు రావాలంటే కొంత టైం పడుతుంది. ఈలోగా మీరు ముందు ధూళి దర్శనం చేసుకొని తర్వాత వాడాకు వచ్చి స్నానం అది చేసి మళ్ళీ మనం వెళ్ళి మసీదుకు వెళ్ళి బాబాగారితో మనం మళ్ళీ దర్శనం చేసుకోవచ్చు ఆరాంసే విశ్రామంగా అని ఆయన చెప్తారు తాత్యాసాహెబ్ నూల్కర్. ఇంకా బాబాగారు దర్శనం చేసుకోవాలని వేగిర పడుతూ ఉన్నారు కదా హేమాడ్ పంతు, అన్నాసాహెబ్ దబోల్కర్ పరిగెత్తుకుంటూ వెళ్తారండి. పరుగు పరుగున వెళ్ళి ఆ ధూళిలోనే బాబాగారి పాదాలకి నమస్కారం చేస్తారు. బాబాగారి చరణాల మధ్య తన శిరస్సుని ఉంచుతాడు. ఇది ధూళి దర్శనం. షిరిడికి వెళ్ళే ప్రతి ఒక్కరూ కూడా ధూళి దర్శనం చేసుకుంటాం. బహుశా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఇది అక్కడి సంప్రదాయం. ధూళి దర్శనం అంటే మరేదో కాదు, మనం ఏ బట్టలతో అయితే షిరిడికి వెళ్తామో సాధారణంగా ఏం చేస్తామంటే మనం తీసుకున్న సత్రంకి వెళ్తాం, రూమ్లో లగేజీలు పెట్టేసి స్నానం చేసి మందిరానికి వెళ్తాం. కాదు, రూమ్లో లగేజీలు పెట్టండి, వెంటనే మందిరానికి వెళ్ళండి. ఆ క్యూ కాంప్లెక్స్లో వెళ్ళి బాబాగారి దర్శనం చేసుకోవాలంటే సమయం పడుతుంది. అది కాదు, మారుతి మందిరం దగ్గర ముఖ దర్శన్ ముఖ దర్శనము అని చిన్నపాటి క్యూ ఉంటుంది. ఐదు నిమిషాల్లో మనం లోనికి వెళ్ళవచ్చు. సమాధి మందిరంలోంచి కానీ బాబా బాబాగారి వైపు నుంచి కానీ చూస్తే బాబాగారి మూర్తికి ఎదురుగ్గా ఒక అరుగు ఉంటుంది కదా, అరుగు మీద సాయంత్రాలు సంకీర్తన అది జరుగుతూ ఉంటాయి. అక్కడ అదనమాట. మనం ఆ వేదిక పక్కకి ఆ క్యూ వెళ్తుంది, చిన్నపాటి క్యూ, ఒక ఐదు నిమిషాల్లో మనం బాబాగారి దర్శనం చేసుకోవచ్చు. వెళ్ళి ఆ మూర్తిని దూరం నుంచి మనం దర్శనం చేసుకొని, తండ్రి నీ దయతో నీ దర్శనానికి వచ్చాం, మీ అనుగ్రహంతో మీ అనుమతితో షిరిడీకి రాగలిగాం అని, ఎప్పుడూ మీ అనుగ్రహం మాపై ఇలాగే ఉండాలి తండ్రి అని ఆర్తిగా వారికి కనబడి వారి దర్శనం చేసుకొని అక్కడి నుంచే వారికి పాదాభివందనం చేసి రూమ్కి వెళ్ళేసి స్నానం చేసి మళ్ళీ వస్తాను బాబా అని వారికి చెప్పుకొని రూమ్కి వెళ్ళి మళ్ళీ మనం మందిరానికి వస్తాం. ఇది ధూళి దర్శనం. ఈ ధూళి దర్శనం తాత్యాసాహెబ్ నూల్కర్ అప్పుడే మన ధబోల్కర్ గారి చేత చేయించడం జరిగింది. అది ధూళి దర్శనం అంటే. సరే, బాబాగారి చరణాల మధ్య తన శిరస్సును ఉంచిన హేమాడ్ పంత్ ఎటువంటి ఆనందాన్ని పొందాడో. ఎందుకంటే సాక్షాత్తు భగవంతుడి పాదాలు, భగవంతుడి పాదాల మధ్య తన శిరస్సును ఉంచి ఉన్నాడు. భగవంతుడి చరణ స్పర్శని పొందాడు. ఇంకేం కావాలి? What else, what more? ఆయన చెప్తాడు, ఎంతో ఆనందాన్ని అనుభవించాను నేను ఈరోజు బాబాగారి దర్శనంతో ధన్యుణ్ణయ్యానండి. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పాడు బాబాగారి దర్శనం ఎంత ఆనందాన్ని ఇస్తుంది అని. ఇక్కడ రాస్తాడు హేమాడ్ పంత్ గారు, చందోర్కర్ చెప్పిన దానికన్నా ఎన్నో రెట్లు నేను బాబాగారి ప్రత్యక్ష దర్శనంతో నేను ఆనందాన్ని పొంది నేను ధన్యుణ్ణయ్యానండి. నా కళ్ళు, నా నయనాలు సజలమయ్యాయి, ఆనందాశ్రువులు అదే పనిగా స్రవించాయి. ఎప్పుడూ కని విని ఎరుగునట్టి ఆ మూర్తిని చూసి కళ్ళు నిశ్చలమయ్యాయి, ఇంద్రియాలు నిశ్చలమయ్యాయి, ఆకలి దప్పులు హరించుకొని పోయినాయి. ఎటువంటి చరణస్పర్శ! రాస్తారు హేమాడ్ పంత్ గారు, బాబాగారి చరణస్పర్శ, వారితో సంభాషణ, ఇవే ఈ జీవితానికి పరిపూర్ణత. జీవితానికి ఇవే పరిపూర్ణత. ఆనాటి నుండి నూతన జీవితం అంటారండి. ఎంత చక్కటి మాట. ఇక్కడ ఈ ప్రతి ఒక్క మాటని మనం ఆయన భావాలుగా వదిలిపెట్టకూడదు. ఆ భావం మనది ఎందుకు కాకూడదు, మనం దాన్ని అన్వయించుకునే ప్రయత్నం చేయాలి. ఏమంటున్నారు హేమాడ్ పంత్ గారు ఇక్కడ? హేమాడ్ పంత్ గారు బాబాగారి చరణ స్పర్శ, వారితో సంభాషణ, ఇవే ఈ జీవితానికి పరిపూర్ణత అంటున్నారు. మరి బాబాగారి దర్శనాన్ని పొందగలుగుతున్నాం, బాబాగారితో పరిచయం ఏర్పడింది, వారితో మనం సంభాషిస్తూ ఉన్నాం మన గ్రంథం ద్వారా. మరి ఇవన్నీ మన జీవితానికి పరిపూర్ణతని తెచ్చిపెట్టవా? మనకు నిజమైన పరిపూర్ణ దృఢమైన సంపూర్ణ విశ్వాసం ఉంటే అని మనం ప్రశ్నించుకోవాలి. హేమాడ్ పంత్ గారు అంటున్నారు, అప్పటి నుండి నూతన జీవితం. మరి మన జీవితాలలో బాబాగారితో పరిచయం అయినప్పటి నుంచి నూతన జీవితం ఆరంభమైందా కాలేదా? సద్గురువుతో పరిచయం కాకముందు ఎంత ఏ స్థితిలో మన మానసిక స్థితి ఉండనివ్వండి, ఎలాగైనా మనం ఉండనివ్వండి, కానీ వారితో పరిచయం అయిన తర్వాత, వారి గురించి తెలుసుకుంటూ ఉన్న తర్వాత, వారి గురించి తెలుసుకుంటున్నాం అని అంటే సచ్చరిత్ర ఒక చక్కటి మాట చెప్తుంది. మన వంతు వచ్చినప్పుడే బాబాగారికి మనం గుర్తుకొస్తాం. కాబట్టి మన వంతు వచ్చింది వారి కృపను పొందటానికి. ఆ వంతు వచ్చింది కాబట్టి వారి గురించి మనం వినగలుగుతున్నాం, వారి గురించి తెలుసుకోగలుగుతూ ఉన్నాం, వారి గురించి గ్రంథంలో చదవగలుగుతూ ఉన్నాం, శ్రవణం చేయగలుగుతూ ఉన్నాం. మరి ఇప్పటి నుంచి వారి బోధలు, ఉపదేశాలు, వారి ఆజ్ఞలు తెలుసుకుంటూ కూడా దానికి భిన్నంగా మనం ప్రవర్తించవచ్చా? అంతకుముందు ఎలాగైనా ఉండనివ్వండి, బాబాగారిని ఆశ్రయించిన తరువాత ప్రతి విశ్వాసి విధిగా తన ప్రవర్తనను సరిచేసుకుని తీరవలసిందే. అప్పుడే మనకు నూతన జీవితం ప్రారంభమవుతుంది. ఇది దీన్ని హేమాడ్ పంత్ గారి మాట నుంచి మనం దీనిని గ్రహించాలి. కాబట్టి బాబాగారి దర్శనాన్ని ఆయన అంత చక్కగా వర్ణిస్తూ ఉన్నారు. ఇటువంటి సత్సంగ ప్రాప్తి లభించిందండి నాకు. ఎవరి ద్వారా అయితే ఇటువంటి సత్సంగ ప్రాప్తి ఎవరి వల్ల పరమార్థం లభ్యమవుతుందో వారే వాస్తవమైన బంధువులు, ఆప్తులు. వారికన్నా దగ్గరి బంధువులు, మిత్రులు లేరని నేను మనసులో నిశ్చయించుకున్నాను. కాబట్టి ఎవరి ద్వారా వారికి బాబాగారి పరిచయం జరిగింది, ఎవరి ద్వారా బాబాగారి చరణ స్పర్శ పొందారు, ఎవరి ద్వారా బాబాగారి అనుగ్రహాన్ని పొందగలిగారు? సత్సంగ ప్రాప్తి, సత్సంగం, భగవంతుడితో సాంగత్యం, సద్గురువుతో సాంగత్యం ఎవరి ద్వారా లభించింది అంటే కాకాసాహెబ్ దీక్షిత్ గారు, నానాసాహెబ్ చందోర్కర్. కాబట్టి అటువంటి వాళ్ళకన్నా దగ్గరి బంధువులు, ఆప్తులు, మిత్రులు లేరండి. కాబట్టి గుర్తుంచుకోవాలి మనం ఇది. ఎవరి ద్వారా అయితే పరమార్థం మనకు లభ్యమవుతూ ఉందో, అంటే ఆధ్యాత్మికతను మనం కొద్దిపాటిగానైనా గ్రహించగలుగుతూ ఉన్నామో, ఎవరి ద్వారా సత్సంగం లభిస్తూ ఉందో వారే మన శ్రేయస్సును కోరేవారు. శ్రేయస్సును కోరేవారే మనకు వాస్తవమైన బంధువులు, మిత్రులు. దీన్ని ఇంకొక కోణంలో మనం ఆలోచిస్తానండి. కొద్దిగా ఇది మన సంప్రదాయానికి లేదా మన జీవన విధానానికి కొద్దిపాటు కొద్దిపాటిగా తేడా అనిపించినా దయచేసి ప్రశాంతంగా ఆలోచించండి. ఇటువంటి సత్సంగాన్ని, ఆధ్యాత్మిక బోధని ఎవరి వల్ల లభిస్తాయో వాళ్ళు బంధువులు, మిత్రులు అని హేమాడ్ పంత్ గారు చెప్తున్నారు. అలాగే మనకు బంధువులు ఉన్నారు, మనకు మిత్రులు ఉన్నారు కదా, మనం వెళ్తూ ఉంటాం, వాళ్ళు వస్తుంటారు. మరి ఇటువంటి సత్సంగాన్ని లేదు ఒక చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వారికి ఎప్పుడైనా మన బంధువులకి, మిత్రులకి మనం పరిచయం చేశామా? పరిచయం చేయాలి, అది మన విధి. ఎందుకంటే ఏమో వారికి అది ఇష్టం లేకపోయినా కూడా వారికి అది శ్రేయస్సును కలిగించేది అని మనకు తెలుసు. ఎందుకంటే మనం సత్సంగాల ద్వారాను, ఒక ఆధ్యాత్మిక కార్యక్రమాల ద్వారాను మనం ఆనందాన్ని పొంది ఉన్నాం, మనం కాస్త బోధని పొంది ఉన్నాం, మన బలహీనతలను కొన్ని వదిలిపెట్టుకుని ఉన్నాం. ఇన్ని ప్రయోజనాలు ఉన్నప్పుడు మన బంధువులకి, మన ఆప్తులకి, మన మిత్రులకి ఇటువంటి కార్యక్రమాన్ని పరిచయం చేయటం మన విధి. మన విధి అంతే. వారు ఎలా స్పందిస్తారో అది వారికి, బాబాగారికి సంబంధించింది. చెప్పడం వరకే మన విధి. అంతేకాని సత్సంగానికి బయలుదేరుతుంటామండి, నేను బయలుదేరాను సత్సంగానికి రావాలని, సమయానికి ఎక్సో వయో జడ్డో వచ్చారండి, నేను ఇంక వారితో కూర్చుండిపోవాల్సి వచ్చింది, నేను రాలేకపోయాను అని చాలాసార్లు వింటూ ఉంటాం. వాస్తవానికి చేయవలసింది ఏంటి అంటే, వాళ్ళను కూడా తీసుకొని కార్యక్రమానికి రండి, వాళ్ళకి కార్యక్రమాన్ని పరిచయం చేయండి, వాళ్ళు ఆనందాన్ని పొందుతారు, వాళ్ళు ఒక మంచి ఫలితాన్ని పొందేందుకు అదొక వేదిక అవుతుంది. ఈ ప్రయత్నం మనం చేస్తే మనల్ని ఎవరు చెడు అనుకోరండి, ఎవరు చెడు అనుకోరు. ఆ ఆలోచనే ప్రక్కన పెట్టండి. కాబట్టి మనం బంధువుల్ని, మన బంధువులకి, మన మిత్రులకి, మన ఆప్తులకి చక్కటి ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని పరిచయం చేయడం మన విధి అని కూడా ఈ ఓవిలో మరొక కోణంలో కనిపిస్తోంది. హేమాడ్ పంత్ గారు చెప్తారు, నాకు ఇటువంటి ఉపకారం చేశారు వారు, వారికి తిరిగి నేను ఎటువంటి ప్రత్యుపకారాన్ని చేయలేకపోయినా నేను వారికి నా రెండు చేతులు జోడించి వారి పాదాలకు నమస్కరిస్తున్నానండి అని కాకాసాహెబ్ దీక్షిత్ గారికి, నానాసాహెబ్ చందోర్కర్ గారికి ఇరువురికి ఆయన చేతులు జోడించి పాద నమస్కారం చెల్లించుకుంటూ ఉన్నారు. ఇంకా బాబా గారి దర్శనం వారిలో ఎటువంటి మార్పు తీసుకువచ్చిందో చూడండి. హేమాడ్ పంత్ గారు రాస్తారు, బాబాగారి దర్శనంతో నా మనో సంశయం తొలగిపోయింది, వారితో సమాగమము నాకు ఎంతో ఆనందాన్ని ఇచ్చింది, వారి సమాగమంతో నాలో పరమానందము వెల్లివిరిసింది. ఒక చాలా కీలకమైన పాయింట్ ఉంది ఇక్కడ. బాబాగారి దర్శనంతో, కేవలం దర్శనంతో, వారు అక్కడేం మాట్లాడలేదు బాబాతో, కేవలం దర్శనంతో నా మనో సంశయం తొలగింది. ఒక అద్భుతమైన వరం సద్గురు సన్నిధి మనకు ప్రసాదిస్తూ ఉంటుంది. మనో సంశయం పటాపంచల్ సద్గురు సన్నిధిలో. మనసులో ఉన్న అపోహలు తొలగిపోతాయి, మనసులో ఉన్న అశ్రద్ధ తొలగిపోతుంది, మనసులో ఉన్న అపనమ్మకం తొలగిపోతుంది, మనసులో ఉండే ప్రతి చెడు భావం తొలగిపోతుంది, మనసులో ఉన్న అవిశ్వాసం తొలగిపోవాల్సిందే. వీటన్నిటికీ అడ్డుకట్ట వేస్తుంది సద్గురు సన్నిధి. దానికి ప్రతిగా సంశయం ఉందా దాన్ని తొలగించి సద్భావాన్ని కలిగిస్తుంది. విశ్వాసి వచ్చాడా, అవిశ్వాసి వచ్చాడా విశ్వాసాన్ని కలిగిస్తుంది. విశ్వాసి వచ్చాడా విశ్వాసాన్ని మరింత బలోపేతం చేస్తుంది, అతన్ని భక్తుడిగా మారుస్తుంది, భక్తుడికి శ్రద్ధనిస్తుంది, శ్రద్ధని నిష్ఠగా మారుస్తుంది. శ్రద్ధ నిష్ఠలతో వారిని ఆశ్రయించేటట్టు చేసి, వివేక వైరాగ్యాలను పొందేటట్టు చేసి, తమకి శరణాగతులయ్యేటట్టుగా సద్గురు సన్నిధి మనల్ని మలుస్తుంది. కాబట్టే సద్గురు సన్నిధిని మనం నిత్యము పొందవలసిందే, నిత్యం కోరుకోవాల్సిందే, వెతుక్కోవాల్సిందే. కాబట్టి సద్గురు సన్నిధి మనో సంశయాన్ని తొలగించింది. ఏ మనో సంశయం ఉండిందంటే ఆయనకి అసలు గురువుని ఎందుకు ఆశ్రయించాలి, షిరిడికి వస్తామనుకొని ఆయన డ్రాప్ అయింది అందుకే కదా రాకుండా. ఎందుకు వెళ్ళాలి, గురువుని ఎందుకు ఆశ్రయించాలి, మనం చేసుకునే పని మనం చేసుకుంటే పోతుంది కదా, మన ప్రారంధాన్ని మన కర్మల్ని సరిచేయలేనప్పుడు అసలు గురువుని ఎందుకు ఆశ్రయించాలి అన్న భావంతో ఉన్నాను. ఆహా, ఈ సద్గురు సన్నిధి ఎటువంటి ఆనందాన్ని ఇచ్చింది నాకు. అప్పటి వరకు నాకున్న సంశయాలన్నీ తొలగిపోయినాయి. బాబాగారి సన్నిధి అటువంటి ఒక మహాద్భుతమైనటువంటి ప్రయోజనాన్ని కలిగిస్తుంది. ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. బాబాగారి దర్శనం, కేవలం దర్శనం ఎలా మనో సంశయాన్ని తొలగిస్తుందో. నాచినే అని బాబాగారి భక్తులు, బాబాగారు సశరీరులుగా ఉన్నప్పుడు నాచినేతో ఎన్నో చక్కటి అనుభవాలు బాబాగారు ఇచ్చి ఉన్నారు. బాబాగారు శరీరం వదిలిపెట్టిన తరువాత కూడా నాచిన కుటుంబానికి బాబాగారి అనుభవాలు కోకొల్లలు. ఈ నాచినే ఇంకొక ఇద్దరు స్నేహితులు కలిసి షిరిడీకి వస్తారు బాబాగారి దర్శనానికి మొట్టమొదటిసారి. నాచినే ఒక గవర్నమెంట్ ఉద్యోగస్తుడు, ప్రభుత్వ సేవలో ఉన్నాడు ఆయన. మరి షిరిడీకి వెళ్ళేటప్పుడు తన పై అధికారికి మాట మాత్రంగానైనా చెప్పాలి, వారి అనుమతి తీసుకోవాలి, రాతపూర్వకంగా సెలవు చీటీ పెట్టి రావాలి కదా, మనందరం అదే చేస్తాం కదా. కానీ ఈయన కారణం తెలియదు కానీ ఆ ఇద్దరితో కలిసి షిరిడీకి వచ్చేస్తారు, పై అధికారికి ఎటువంటి సమాచారం ఇవ్వకుండా కోపర్గాంకు వచ్చేస్తారు. కోపర్గాంలో ఒక స్టేషన్ మాస్టర్ ఉంటాడు. ఈ స్టేషన్ మాస్టర్కి బాబాగారి పట్ల పూర్తి అవిశ్వాసం, పూర్తి హేళన చేస్తారు బాబాని, పూర్తిగా ఆయన గురించి చెడుగా ప్రచారం చేసేవాడు అనమాట. వీళ్ళు దిగంగానే, ఏంటండి షిరిడీకి వెళ్తున్నారా? అవునండి. ఏంటి ఆ పిచ్చి ఆయన చూడడానికే? చూడండి ఎంత వ్యతిరేకత ఉందో బాబాగారి పట్ల ఆయనకి. ఏంటండి ఆయన పిచ్చివాడా? మరి ఆయన పిచ్చివాడు కదంటయ్యా, మీలాంటి ఉద్యోగస్తులందరూ చదువుకున్న వాళ్ళు వెళ్ళి ఆ పిచ్చివాడిని ఎందుకండి ఆరాధిస్తారు, ఎందుకు ఆయన మీరు ఇంత పెద్దగా చేస్తారు అని ఆ హేళనతో కూడిన విమర్శ చేసేసరికి ఒక్కసారిగా వీళ్ళకి కూడా మనసులో, నిజమా ఇంత దూరం మనం వచ్చింది ఒక పిచ్చివాడిని దర్శనం చేసుకోవడానికా అని మనసులో ఒక సంశయం. చాలండి, ఎన్నో లీటర్ల పాలు విరిగిపోవాలి అని అంటే ఒక్క పులుపు ఇచ్చే ఒక్క మజ్జిగ చుక్క చాలదా? ఒక్క పులుపు చుక్క చాలు కదా. అలా ఒక్క అవిశ్వాసంతో కూడిన మాట ఒక్కటి మనసులో పడితే మంచి త్వరగా వ్యాప్తి చెందదు, కానీ చెడు పరుగులు తీస్తుంది. అది మనందరికీ మన జీవిత అనుభవం కదా. అలా ఈ మాట విన్నప్పటి నుంచి బాబా గారి గురించి వీళ్ళ మనసులో సంశయం. సరే ఎలాగూ ఇంత దూరం వచ్చాం, షిరిడికి వెళ్దాం అని షిరిడికి వస్తారు. ఎంత భాగ్యమో అటువంటి మాటలు విన్నా వికల్పంతో తిరిగి వెళ్లకుండా సద్గురు సన్నిధికి రాగలిగారు అదృష్టవంతులు.
షిరిడీలో బాబాగారి దగ్గరికి వచ్చేసరికి వీరు లెండి తోటకు వెళ్ళి ఉంటారు. చెప్తారు, అయ్యా బాబాగారు లెండి తోటకు వెళ్ళి ఉన్నారు అని. సరే, బాబాగారు వచ్చే దారిలో వీళ్ళు ముగ్గురు కనిపెట్టుకొని ఉంటారండి. బాబాగారు వస్తున్నారు, అరుగో వారేనండి బాబాగారు. వెళ్ళి బాబాగారు చూస్తాడు ఆయన నాచిన, అంతే. వెంటనే బాబాగారు అంటాడండి, మహానుభావుడు, సర్వజ్ఞుడు, సర్వవ్యాపి, సర్వాంతర్యామి. వారికి తెలియంది ప్రపంచంలో ఎక్కడా ఏమీ ఉండదు. వారి కన్ను లేని చోటు లేదు, వారి చెవి లేని చోటు లేదు. నాచినేతో బాబాగారు అంటారు, ఏంటి మీ పై అధికారికి చెప్పకుండా షిరిడి వచ్చేసావు, ఇలా రావచ్చా, ఇంకెప్పుడు ఇలా రావద్దు. ఇంకా ఒక్కసారి నాచినే మానసిక స్థితి ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. తను ఎవరికి చెప్పలేదు, తన పై అధికారికి చెప్పలేదు అని అని తనొక్కడికే తెలిసిన విషయం కూడా వచ్చిన ఇద్దరికి కూడా తెలియనటువంటి విషయాన్ని ఎవరు చెప్తున్నారు? షిరిడీలో బాబా చెప్తున్నారు, హెచ్చరిక చేస్తున్నారు ఆయన, ఇంకెప్పుడు ఇటువంటి పొరపాటు చేయవద్దు, ఈసారికి నేను దాన్ని క్షమించేలా చేస్తాను అని అంతర్లీనంగా. ఒక్కసారిగా అర్థమైంది ఆయనకి, బాబాగారు పిచ్చివారు కాదు, మహాత్ములు అని. అలా ఒక్కసారి కేవలం దర్శనం, ఇంకా రెండో మాట లేదు అక్కడ. ఆ దర్శనంతోనే బాబాగారి పట్ల ఉన్న అపనమ్మకాన్ని, అవిశ్వాసాన్ని పటాపంచలు చేశారు సద్గురువు. అది బాబాగారి దర్శనం చేసే ఒక మహాద్భుతమైన ప్రయోజనం. హేమాడ్ పంత్ గారు ఆ మాటని రాశారు అక్కడ. అలాగే బాబాగారి సన్నిధి ఎప్పుడూ మనకు ఆనందాన్ని పంచుతూ ఉంటుంది. ఎన్నోసార్లు మనం షిరిడీలో అనుకుంటాం, చాలాసార్లు షిరిడికి వచ్చిన మన వాళ్ళు అందరూ అంటుంటారు, షిరిడీలో ఉన్న వారం రోజులు కావచ్చు, తొమ్మిది రోజులు కావచ్చు, పది రోజులు కావచ్చు అండి, ఇంటి విషయాలే గుర్తుకు రావడం లేదు. ఎందుకు వస్తుంది? సద్గురు స్థానం అది, సద్గురువు స్పర్శతో పునీతమైన ప్రదేశం అది షిరిడి. కాబట్టి సద్గురు సన్నిధి అటువంటి ఆనందాన్ని మనకిస్తుంది. అటువంటి ఆనందాన్ని పొందటానికే మనం తిరిగి తిరిగి మనం మన గురుస్థానం దర్శనం చేసుకుంటూ ఉంటాం. ఆ మాటని తెలుపుతూ ఉంది ఆ ఓవి. హేమాడ్ పంత్ గారు మరొక మాట రాస్తారు అక్కడ, బాబాగారి దర్శనంతో చిత్తవృత్తి మారిపోతుంది, పూర్వకర్మలు నశింపబడతాయి, క్రమక్రమంగా విషయ సుఖాల పట్ల విరక్తి కలుగుతుంది. ఇది బాబాగారి దర్శనంలోని విశిష్టత, ఒక అద్భుతమైన సత్యం మళ్ళీ అక్కడ. కాబట్టి బాబాగారి దర్శనంతోనే చిత్తవృత్తి మారిపోతుంది. అంటే బాబాగారి దర్శనానికి, బాబాగారిని చూద్దామని వెళ్ళే ఏ ఒక్కరికైనా అప్పటి వరకు ఉన్నటువంటి ఒక అభిప్రాయం తొలగిపోతుంది. ఒక దురభిప్రాయమే ఉంటుంది, అయినా సరే చూద్దాం అని వెళ్తారు. వాళ్ళకి ఆయన చక్కటి మార్పును తీసుకొస్తారు, వాళ్ళ చిత్తవృత్తిని పూర్తిగా మార్చివేస్తారు. ఒక చిన్న ఉదాహరణ చెప్తా.
ముప్పై ఐదో అధ్యాయంలో మనకు వస్తుంది ఇది. ధరంసి కాకా మహాజన్ అని బాబాగారి దగ్గరికి వెళ్ళే నిత్యం నిత్యం బాబాగారి దర్శనానికి వెళ్ళేటువంటి ఒక మంచి భక్తుడు ఉంటారు. ఆ కాకా మహాజన్ని బాబాగారు సరదాగా బడే కాకా అని కూడా పిలిచే పిలిచేవారు. ఆ కాకా మహాజన్కి ఒక మిత్రుడు ఉన్నాడు. ఆయన నిరాకారాన్ని నిరాకారాన్ని ఆయన ప్రేమించేవారు. ఆ ఉపాసన నిరా నిరాకార ఉపాసకులు ఆయన. ఆయన ఆయన షిరిడికి రమ్మంటారు కాకా మహాజని. ఆయన చెప్తారు, షిరిడికి రావాలని నువ్వు పిలుస్తున్నావు, నేను వస్తాను, కానీ నేను నిరాకారాన్ని ఉపాసించేవాడిని, నేను బాబాగారు లాంటి ఒక మానవుడికి నేను పాద నమస్కారం చేయను, పైపిచ్చు వారు దక్షిణ అడుగుతూ ఉంటారని చాలాసార్లు చెప్పావు నువ్వు, నేను అటువంటి దక్షిణ కూడా ఇవ్వను సుమా అని ఆ రెండు కండిషన్స్ మీద ఆయన కాకా మహాజనితో షిరిడికి వస్తారండి. రాగానే మసీదులోకి కాలు పెట్టి పెట్టకముందే బాబాగారు అతను చూసి, కాయాబీజీ మీరు ఎందుకు వచ్చారు అని ప్రశ్నిస్తారు. ఆ ప్రశ్నలో కాదు, ఆ ప్రశ్నించే విధానంలో ఆయనకి తన తన్ తన చనిపోయిన తండ్రి గారు గుర్తుకు రావడం జరిగింది. ఆ తండ్రి ఎంత ప్రేమగా అయితే కొడుకుని పిలుస్తాడో అంత ప్రేమతో తండ్రే పిలిచినట్టుగా కాయాబీజీ ఎందుకు వచ్చావు అని అనిపించి కాకా మహాజన్ కన్నా ముందుగా వెళ్ళి బాబాగారి పాదాలకు నమస్కారం చేస్తారు. ఇంట్లో ఏమన్నారు? నేను నిరాకారాన్నే నేను నమస్కారం చేస్తా, నిరాకారాన్ని నేను ధ్యానిస్తా, నిరాకారాన్నే నేను పూజిస్తా తప్పించి ఈ మానవుడి రూపంలో నువ్వేమన్నా చెప్పు, నేను ఒక మానవుడికి నమస్కారం చేయను అన్న వ్యక్తి ఒక్కసారిగా వెళ్ళి వారికన్నా ముందు బాబాగారి పాదాలకు నమస్కారం చేశాడు. ఆశ్చర్యపోతాడు కాకా మహాజని. అలాగే దక్షిణ ఇవ్వను అన్నారు కదా, బాబాగారు దక్షిణ అడగలేదు ఆయన్ని. ప్రొద్దున అడగలేదు, మహాజన్ దగ్గర దక్షిణ తీసుకున్నారు. సాయంత్రం వెళ్ళిపోయేటప్పుడు కూడా దక్షిణ ఈ అబ్బాయిని అడగడు ఆయన, బాబాగారు మహాజన్ని అడుగుతాడు. అప్పుడు ఈ అబ్బాయి అడుగుతాడు మహాజన్ని, ఇదేంటి మిత్రమా, ఇద్దరం వచ్చాం, ఇద్దరం పక్క పక్కనే ఉన్నాం, బాబాగారు దక్షిణ పొద్దున నిన్నే అడిగారు, ఇప్పుడు నిన్నే అడుగుతున్నారు, నన్ను మాత్రం అడగట్లేదేంటి అని అంటే, మహాజని చాలా తెలివైన వ్యక్తి, మంచి బాబాగారికి మంచి భక్తుడు, చాలా అదృష్టవంతుడు. కాకా మహాజన్ చెప్తాడు, నన్నెందుకు అడుగుతావు, బాబాగారిని అడుగు. ఇది బాబాగారు గమనించి ఏంటి ఏమడుగుతున్నాడు అతను. అప్పుడు ఇతను చెప్తాడు, ఆ కొత్త మిత్రుడు, బాబా మీరు దక్షిణను అడగలేదండి అంటే వెంటనే బాబా అంటాడు, దక్షిణ ఇవ్వనని అన్నావు కదా, అందుకని నేను అడగలేదు, ఇప్పుడు ఇవ్వాలని ఉందా, ఉంటే ఇవ్వు. అది that is Saibaba. ఒక్కసారిగా అతనిలో ఉన్నటువంటి ఆ ప్రవృత్తిని మొత్తం మార్చివేశారు. అలా బాబాగారి దర్శనంతో కేవలం చిత్తవృత్తి మారిపోతుంది. రెండవది, బాబాగారి దర్శనంతో పూర్వకర్మలు నశింపబడతాయి. ఒక అద్భుతమైన ప్రయోజనం సద్గురు దర్శనం మనకు లభింపచేసేది.
పూర్వకర్మలు నశిస్తాయని సాక్షాత్తు బాబాగారు ఇచ్చిన వరం అండి. పదమూడో అధ్యాయంలో డెబ్బై రెండో ఓవి అనుకుంటాను అది. భీమాజీ పాటిల్ అనే వ్యక్తి చాలా అనారోగ్యంతో బాగలేకుండా ఆయన షిరిడీకి వస్తారు. నానాసాహెబ్ చందోర్కర్ ద్వారానే తెలియజేయబడి షిరిడీకి వస్తారు, తన క్షయరోగాన్ని బాబాగారి కృపతో నయం చేసుకోవాలి అని. ఆయనతో బాబాగారు అన్నమాట, వివేకవంతులు భయపడరు, కలవరపడరు, నువ్వు నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా ఉండు నా చెంత. నువ్వు షిరిడీలో కాలు పెట్టగానే నువ్వు అనుభవించవలసిన పాపకర్మ అంతా తొలగిపోయింది. కంఠాల వరకు కష్టాల్లో మునిగిపోయి ఉన్నా, మహామహా బాధల గోతులలో పాతుకుపోయి ఉన్నా, మసీదు మెట్లు ఎక్కగానే వాళ్ళు సుఖాన్ని అధిరోహించినట్లే అని తెలుసుకో, నువ్వు నిశ్చింతగా ఉండు. ఎంత చక్కటి వరాలు. అందుకే సచ్చరిత్ర నిండా బాబాగారు వరాలు ఆయన దట్టింపు చేసి ఉన్నారు. మనం వాటిని ఏరుకోవడమే, మనం వాటిని పొందడమే మిగిలి ఉంది. ఇంకా ఏమిస్తున్నారు బాబా చక్కటి వరం అంటే, షిరిడీలో నువ్వు కాలు పెట్టగానే నువ్వు అనుభవించవలసిన కర్మ అంతా అయిపోయింది. అంటే కర్మ అనుభవించవలసిన రోజులు తొలగిపోతేనే ఎవరమైనా షిరిడీలో కాలు పెట్టగలం. కాబట్టి షిరిడీకి వెళ్ళ వెళ్ళగలగటం, బాబాగారి దర్శనం చేసుకోగలగటం ఆషామాషి కాదండి. షిరిడి ప్రతిసారి మనం చేసే షిరిడి ప్రయాణం మన కర్మని తొలగిస్తుంది, మన కర్మని క్షయం చేస్తుంది, మన కర్మని హరిస్తుంది. అలాగే ప్రతిసారి మనం సద్గురు స్మరణ చేస్తూ ఉంటే సచరిత్ర శ్రవణం ద్వారా, అధ్యయనం ద్వారా, మననం ద్వారా, సత్సంగాల ద్వారా మన పాపాలని, మన పాపకర్మల్ని తొలగిస్తూ ఉంటుంది. ఎవరికైతే పాపకర్మను తొలగించుకునే దైవానుగ్రహం ఉందో అటువంటి వాళ్లే షిరిడీకి వెళ్ళగలం, అటువంటి వాళ్లే బాబాగారి స్మరణ చేయగలం. ఇటువంటి వరం అక్కడ మనకు తెలియజేస్తూ ఉంది. అలా బాబాగారి దర్శనంతో పాపకర్మ నశిస్తుంది. ఇంకా చివరిది, క్రమక్రమంగా విషయ సుఖాల పట్ల విరక్తి కలుగుతుంది. సద్గురు బాబా పట్ల విశ్వాసం కలిగే కొద్దీ, ప్రీతి పెరిగే కొద్దీ, వారి పట్ల నిష్ఠ పెరిగే కొద్దీ సహజంగానే మనలో ఉన్న నేను అన్న అహంకారం, నాది అన్న మమకారం క్షీణిస్తూ క్షీణిస్తూ వచ్చి విషయ సుఖాల పట్ల నెమ్మదిగా మనకున్న అనురక్తి తొలగిపోతూ ఉంటుంది. ఇది బాబాగారిని ఆశ్రయించిన ప్రతి ఒక్కరికి అనుభవంలోకి వచ్చే తీరుతుంది. ఎంతగా మనం వారిని ప్రేమిస్తామో, ఎంతగా వారి పట్ల మన ప్రీతి పెరుగుతుందో, ఎంతగా మనం వారికి శరణాగతులం అవుతామో అంతమేర ఈ విషయ సుఖాలకు మనం దూరమై తీరుతాం. అదే వైరాగ్యం. కాబట్టి బాబాగారి సన్నిధి వైరాగ్యాన్ని ప్రసాదిస్తుంది అని చెప్తూ ఉంది ఈ ఓవి. తిరిగి తర్వాయి భాగాన్ని రేపటి కార్యక్రమంలో దర్శించుకుందాం. శ్రీ సచిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. స్వస్తి.
సాయిబాబా అని పేరుతోనే పిలవాలా? మనసున తలుచుకుంటే కోరిన కోర్కెలు తీర్చే దైవం. బాబా జననం ఒక అంతుచిక్కని అద్భుతం. బాబా లీలలు అనంతం. బాబా నామస్మరణం తనివి తీరని జన్మ చాలని ఒక గొప్ప వరం. బాబాగారు తమను తాము చూపుతూ మన గురించి తెలిపేదే ఈ బాబాగారి సచ్చరిత్ర. ఇందులోని ప్రతి అధ్యాయం, ప్రతి బోధ, అంశాలు, బాబా లీలలు ఏమని చెప్పాలి, ఎంతని చెప్పాలి? సర్వం బాబా. బాబా గారి బోధ సచ్చరిత్ర నుండి ఈ కార్యక్రమం ద్వారా మీ అందరి మనసులను తాకనుంది. బాబా గారి దీవెనలు మీ ప్రతి ఇంటిని చేరుతాయని మనస్ఫూర్తిగా నమ్ముతున్నాము. బాబా గారి కృపతో, ప్రేరణతో శ్రీ సాయి సత్చరిత్ర ovi to ovi me SYC news ఛానల్లో.